Welcome to K H nine news. బూతుల commissioner booth పురాణం. జర్నలిస్టులపై కొండపల్లి మున్సిపల్ కమిషనర్ బూత్ పురాణం. జర్నలిస్టులపై తీవ్ర పదజాలంతో దూషించిన అధికారి. నియంతృత్వ పోకడలను వార్తలు ఇచ్చినందుకు తిట్ల దండకం. జర్నలిస్టులను దూషిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పిన ప్రభుత్వం ఈ బూత్ కమిషనర్పై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. డ్రైనేజీ ఆక్రమణల తొలగింపులో పక్షపాత ధోరణి అవలంబిస్తూ నిరుపేదల పొట్టకొట్టిన కొండపల్లి మున్సిపాలిటీ కమిషనర్.
బడా సంస్థలను కొమ్ము కాస్తూ లక్షలు దండుకుంటున్నట్లు కొండపల్లి మున్సిపాలిటీ కమిషనర్పై పెద్ద ఎత్తున ఆరోపణలు. కాంట్రాక్టర్కు దోచిపెట్టడానికి ప్రత్యేక కాంట్రాక్టు అమలు చేసిన మున్సిపల్ కమిషనర్ అంటూ ఆరోపణలు. పేదల చిరు వ్యాపారులపై జేసీబీ వదిలి బడా సంస్థలపై ఈగ వాలకుండా చర్యలు తీసుకున్న కమిషనర్. ప్రశ్నించిన విలేకరులకు కారం వాసన చూపిస్తూ తన అసమర్థ పాలనతో ప్రజలకు మురుగు వాసన చూపిస్తున్న అసమర్థ కమిషనర్ అంటూ విమర్శల పర్వం.
జరుగుతున్న పనితీరుని బట్టి మేము రాస్తున్నాము అని అంటున్నారు.
ఏం పనితీరు? మీ- మీరెవరు నా పనితీరు చెప్పడానికి? నా పనితీరు చెప్పడానికి మీరెవరండి?
అంటే మాకు ఆ హక్కు లేదా సార్?
ఏం హక్కు ఉంది?
జర్నలిస్టులకి, విలేకరులకు ఆ హక్కు లేదా?
ఏమి లేక ఏం ఏం జరిగిందని ఏం ప్రూఫ్ చూపించండి, వచ్చి అడగండి. మా వర్షన్ రాయరా మీరు? మా వర్షన్ రాయరా? మీ ఇష్టం, మీ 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 వర్షనే రాసుకుంటారా? గాలి వార్తలు రాసేస్తారా?
అంటే మీరు ఇందాక వల్గర్ భాష మాట్లాడారు, అలా మాట్లాడటం కరెక్టేనా?
ఆ? మరి ఏంటది వికృత చేస్తా అంటే ఏంటి దాని అర్థం?
అలా కాదు సార్, మేము పదం మేము వాడు మేము వాడింది వాడేంటి, మీరు మాట్లాడి మాట్లాడండి సార్.
దాని అర్థం నేనేం నేనేం మాట్లాడుతున్నా?
మీరేం మాట్లాడారు? గుద్దలో కారం కొట్టి పెడతానని అంటే ఆ మాట ఆ భాష ఏంటి సార్?
ఆ? ఏంటి రాసింది ఏంటి అది?
మీరు మీరు ఒక అధికారిగా మాట్లాడారు ఆ భాష?
మరి ఏం రాస్తున్నారు? అది మ్యాటర్ ఏం రాస్తున్నారు?
మీరు రాస్తే దానికి వివరణ ఇవ్వండి సార్,
ఏం రాస్తున్నారు? మనిషిని రెచ్చగొట్ట మనిషిని రెచ్చగొట్టడం కాదు అది, ఒక ఎంప్లాయీని రెచ్చగొట్టడం కాదు.
మీరు వివరణ ఇవ్వండి. విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇట్లా చేస్తున్నారు, సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు అని చెప్పి వివరణ ఇవ్వండి.
ఆ ఎవడోడు ఎవడికి దాని వివరణ ఇచ్చేది ఎందుకు ఇవ్వాలండి? ఎందుకు పెడతా? మీ మీద కేసు పెడతా, మీ కేసు పెడతాను.
పెట్టండి, పెట్టండి సార్. మీరు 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 మాట్లాడింది కరెక్ట్ కాదు.
మీకు అర్థమైందా?
మీరు వల్గర్ భాష, బూతులు, దుర్భాష మాట్లాడారు. అలా మాట్లాడటం కరెక్టేనా?
ఇష్టం వచ్చినట్టు రాస్తే మటుకు చెప్తున్నాను చెప్తున్నాను ఆధారంతో రాయండి, నా వర్షన్ తీసుకోండి, అంతేగాని
మీరు మాట్లాడిన దానికి మీరు మీరేం సమాధానం చెప్తారండి?
ఇష్టం వచ్చినట్టు రాస్తే బాగోదు చెప్తున్నా నేను. ఏం పేరు మీ పేరు?
ఇప్పుడు మీరు
మీ పేరేం పేరు? మీ పే- మీ పేరేం పేరు? ఏం విలేకరు మీరు? ఏ విలేకరు?
మీరు మాట్లాడిన పనితీరు కరెక్ట్ కాదు, మీరు మాట్లాడిన తీరు బాగా కరెక్ట్ కాదు.
ఏమండి, మీరు ఇష్టం వచ్చినట్టు రాసేస్తాను, ఇష్టం వచ్చినట్టు చేసేస్తానంటే కుదరదు. మీరు ఏమైనా ఉంటే ఆఫీస్కి వచ్చి మా వర్షన్ తీసుకోండి.
అందులో దుర్భాష ఏదైనా ఉంటే మీరు ప్ర వివరణ ఇవ్వండి సార్. మీరు దానికి పెట్టండి, కామెంట్ పెట్టండి.
మెసేజ్లు రాయడం మెసేజ్లు రాయడము, పోస్ట్ చేయడం, మళ్ళీ డిలీట్ చేయడం, మళ్ళీ పోస్ట్ చేయడం, ఏంటి ఇదంతా?
ఆ? ఏంటి ఇదంతా?
నేను మీకు తెలియపరిచాను,
ఎందుకు పోస్ట్ చేస్తున్నారు? ఎందుకు డిలీట్ చేస్తున్నారు?
నేను మీకు తెలియపరిచాను అంతవరకే.
మీరెవరండి తెలియపరచడానికి? మీరెవరు తెలియపరచడానికి?
సర్లేండి, మా తీరు మేము చూసుకుంటామండి.